చిన్న కొమ్మ తెచ్చి పూల కుండీలో వేశాను ఈ నల్లేరు మొక్కని. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పెరిగిందో. పెరిగేటప్పుడు దానికి సహాయం కావాలంటే పక్క కొమ్మలను తీసుకుంటుంది. ఇంకా పెరిగేటప్పటికి, ఇలా పైకి పెరిగేటప్పటికి పక్కనే ఉన్న పచ్చిమిరప మొక్క సహాయం కూడా తీసుకొని పైకి పాకుతూ ఇలాగ పైకి వస్తుంది. స్వార్థం లేని సహాయం, పరస్పర సహకారం ఈ రెండు మొక్కల మధ్య కనబడుతున్నాయి. పచ్చిమిర్చి చేసిన పరస్పర సహకారం, స్వార్థం లేదు. కాబట్టి ఈ మొక్కల్ని బట్టి మనం నేర్చుకోవలసింది ఏంటంటే, సహకారం సంతోషాన్ని ఇవ్వాలి ఇరువురికి, కానీ అహంకారం రేపకూడదు ఎవ్వరికి. మీ Appaji motivations. Thank you very much. స్వార్థం లేని సహకారాలు సంతోషాన్ని, అభివృద్ధిని ఇస్తాయి. ఇలా జీవితంలో పైకి ఎదుగుతాయి, అభివృద్ధి చెందుతాయి.